ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ఆదేశాలతో కొక్కిలిగడ్డ పంచాయతీలో చురుగ్గా పారిశుద్ధ పనులు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆదేశాలతో మోపిదేవి మండలంలోని కొక్కిలిగడ్డ గ్రామ పంచాయతీలో పారిశుద్ధ పనులు చురుగ్గా సాగుతున్నాయి. అకాల వర్షాలు, కృష్ణానదికి వరద నీరు రావడంతో పంచాయతీలలో పారిశుద్ధ పనులు చేపట్టాలని బుద్ధప్రసాద్ ఆదేశించారు. దీంతో కొక్కిలిగడ్డ పంచాయతీ పరిధిలో పారిశుద్ధ పనులు చురుగ్గా నిర్వహిస్తున్నారు. సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శి వాకా రవికుమార్ పర్యవేక్షణలో శుక్రవారం రోడ్లకు ఇరువైపులా బ్లీచింగ్ చల్లారు. అలాగే రోడ్లపై నిలిచిన నీటిని డ్రైనేజీల్లోకి మళ్లించారు. బుద్ధప్రసాద్ సూచనలతో పంచాయతీ పరిధిలో ముమ్మరంగా పారిశుద్ధ పనులు చేపడుతున్నట్లు సర్పంచ్ రాంబాబు తెలిపారు. ప్రక్కన గల కృష్ణా నదికి వరద రావడంతో విష జ్వరాలు వచ్చే అవకాశం ఉందని తెలిపారు.
ఇటు కూడా కొట్టు. అదే కొట్టే.
బాబురావు అందరికీ అడ్డమే. మీరు లేట్ చేసిన కొందికి.
అవన్నీ ఉంది చూడు, అక్కడ వరకు.
ఉందయ్యా.